Hi friends, welcome to my channel. Krishna Mukunda Murari serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కళ్ళు తిరిగి పడిపోయిన కృష్ణను టెస్ట్ చేసి తల్లి కాబోతుందని చెప్పిన అమృత షాక్ లో ముకుంద. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు కృష్ణకి గర్భసంచి లేదు కదా, మరి అసలు కృష్ణ నిజంగానే తల్లి అయ్యిందా? కృష్ణ ప్రెగ్నెంట్ అయితే మరి ముకుంద పరిస్థితి ఏంటి? అసలు సీరియల్లో ఏం జరగబోతుందని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ముకుంద అయితే కృష్ణ అయితే బెదిరిస్తుంది. చూడు కృష్ణ, ఈ పెళ్లి కనుక నువ్వు ఆపకపోతే నీకు గర్భసంచి లేదని, అలానే నువ్వు జీవితంలో తల్లి కాలేదని సరోగసి ద్వారా బిడ్డను కని అత్తయ్యకి ఇద్దాము అని చెప్పేసి నువ్వు చేసిన ప్లాన్స్ నీ గురించి అన్ని నిజాలు కూడా నేను భవానీ మేడంకి చెప్పేస్తానని చెప్పేసి ముకుంద బెదిరించడంతో కృష్ణ అయితే బాగా స్ట్రెస్లోకి వెళ్ళిపోతుంది. అసలేం చేయాలో అర్థం కాక ఆలోచిస్తుంది, బాగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కల భోజనం చేస్తూ ఉన్న టైంలో సడన్ గా కళ్ళు తిరిగి పడిపోతుంది కృష్ణ. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా టెన్షన్ పడిపోతారు, షాక్ అయిపోతుంది ముకుంద. ఏం జరిగింది అసలు కృష్ణకి సడన్ గా కళ్ళు తిరగడం ఏంటి అని చెప్పేసి అంటూ మొహం మీద కృష్ణకి నీళ్లు చల్లుతారు. ఇక భవానీ రేవతి కృష్ణను లేపే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కృష్ణకైతే మెలకువ రాదు. ఇక వెంటనే అర్జెంట్ గా హాస్పిటల్కి తీసుకెళ్లి మురారి అని చెప్పడంతో వెంటనే కృష్ణ అయితే ఎత్తుకుని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తాడు. వెంటనే భవానీ అమృతకి అయితే కాల్ చేస్తుంది. కృష్ణ సడన్ గా ఇలా భోజనం చేస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పేసి అనడంతో హాస్పిటల్ ఉంది కదా అక్కడికి తీసుకుని వచ్చేసి అని చెప్పేసి అనడంతో వెంటనే మురారి అయితే కృష్ణని తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. లోపలికి తీసుకురా మురారి అని చెప్పేసి డాక్టర్స్ చెప్పడంతో ఇక అప్పటికి కృష్ణ మెలకువలోకి రాకపోయేసరికి ఇక డాక్టర్ అయితే కృష్ణ అయితే ట్రీట్ చేస్తుంది. లోపలికి తీసుకుని వెళ్తారు. అన్ని టెస్టులు కూడా చేస్తారు. కృష్ణ ప్రెగ్నెంట్, కంగ్రాచులేషన్స్ మురారి అని చెప్పేసి డాక్టర్స్ అయితే ఇంట్లో వాళ్ళందరికీ చెప్తారు. ఏంటి మేడం మీరు అసలు అలా మాట్లాడుతున్నారు? కృష్ణ నాతో అలా చెప్పించమని, నేను బాధపడకూడదు, సంతోషంగా ఉండాలి అని చెప్పేసి నాతో అందరితో కూడా అలా చెప్పించమని మీతో చెప్పిందా? మురారి నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? కృష్ణ అబద్ధం చెప్పమని ఎందుకు చెప్తుంది? నిజంగానే కృష్ణ ప్రెగ్నెంట్. ఏం మాట్లాడుతున్నావు? కనీసం నీకేమన్నా ఏమన్నా అర్థం అవుతుందా అని చెప్పేసి అంటుంది. దగ్గర నేను దాచిపెట్టే ఎలాంటి అవకాశం లేదండి, ఎందుకంటే కృష్ణ తల్లయ్యే అవకాశం లేదనే కదా మేము సరోగసి పద్ధతి ద్వారా బిడ్డను కనాలని చెప్పేసి అనుకున్నాము. చాలా పెద్ద పొరపాటు చేసావు మురారి. అయినా అసలు కృష్ణకి పిల్లలు పుట్టారని ఎవరు చెప్పారు? కృష్ణ మీద అటాక్ జరిగినప్పుడు కృష్ణకి గర్భసంచి తీసేయాలి అని చెప్పేసి పరిమళ మేడం చెప్పారు కదా. పరిమళ చెప్పింది కానీ చేయలేదు కదా. కృష్ణకి కేవలం ఇన్ఫెక్షన్ మాత్రమే కలిగిందట, తనకి సంబంధించిన టాబ్లెట్స్ ఇచ్చేసి పరిమళ వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి ఆ డాక్టర్ అయితే మురారితో చెప్పడం జరుగుతుంది. ఇక అసలు కృష్ణ ఇప్పుడు ప్రెగ్నెంట్ మురారి, నేను క్లియర్ గా చెప్తున్నాను కదా అని చెప్పేసి ఆ డాక్టర్ చెప్పడం మురారికి అయితే పట్టలేని ఆనందం వేస్తుంది. వెళ్ళి కృష్ణకి గుడ్ న్యూస్ చెప్పు అని చెప్పేసి ఆ డాక్టర్ చెప్పడంతో ఇక వెంటనే మురారి పరుగు పరుగున కృష్ణ దగ్గరకు వెళ్తాడు. జరిగింది మొత్తం కూడా మురారి కృష్ణకు చెప్పేసరికి కృష్ణ అయితే చాలా సంతోషిస్తుంది. ఏసీపీ సార్, మీరు చెప్పేది నిజమా? నిజంగా నేను అసలు తల్లిని కాబోతున్నానా? కృష్ణ ఆంటీనే చెప్పారు, నిజంగానే నువ్వు తల్లివి కాబోతున్నావు. అసలు నీ గర్భసంచి తీయలేదు కదా, కేవలం నీకు ఇన్ఫెక్షన్ మాత్రమే కలిగిందట, పరిమళ మేడం చెప్పారట, దానికి సంబంధించిన టాబ్లెట్స్ కూడా నీకు ఇచ్చారట.
Thanks aunty అని చెప్పేసి అనడంతో సరే అయితే కృష్ణను చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళండి. వెంటనే అమృత అయితే కాల్ చేసి భవానికి జరిగింది మొత్తం చెప్తుంది. ఇక భవానీ అయితే చాలా సంతోషిస్తుంది. కాల మురారి కృష్ణ ఇద్దరు కార్లో వస్తుండగా అసలు ఇది ఎలా జరిగిందని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా ఏ రోజైతే సరోగసి పద్ధతి ద్వారా బిడ్డను కనాలని చెప్పేసి ముకుందతో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఆ రోజు రాత్రి కృష్ణ మురారి ఒక్కడవుతుంది ద్వారా కృష్ణ మళ్ళీ ప్రెగ్నెంట్ అవుతుంది. ఇంట్లో వాళ్ళందరి మొహంలో సంతోషాన్ని అలాగే కృష్ణ మురారి మొహంలో కూడా ఆనందాన్ని చూసిన ముకుంద అయితే ఏంటి అసలు మళ్ళీ ఏం జరిగింది, ఏ డాక్టర్ని కాకాబట్టి మళ్ళీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా బురిడీ కొట్టిస్తున్నారు అని అనుకుంటూ కృష్ణను చూస్తూ ముకుంద అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే గదిలోకి వచ్చిన తర్వాత కృష్ణ దగ్గరికి ముకుంద వస్తుంది. ఏంటి కృష్ణ, నేను అంతలో చెప్పిన తర్వాత నువ్వు సడన్ గా కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి అని చెప్పేసి ముకుంద అడగడంతో ఏంటి కృష్ణ అసలు ముకుంద ఏం చెప్పింది అని చెప్పేసి మురారి అడగడంతో ఇక వెంటనే కృష్ణ ఏం చెప్పిందా, నాకు అసలు ఈ పెళ్లి ఇష్టం లేదు, ఆదర్శతో గనక నాకు జరిగే పెళ్లిని నువ్వు గనక ఆపకపోతే జరిగిన నిజాన్ని నేను అందరికీ చెప్పేస్తాను అని చెప్పేసి బెదిరించింది. సరే అయితే చెప్పుకోమను అని చెప్పేసి మురారి అనడంతో ఇక వెంటనే ముకుంద ఏంటి మురారి నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావేంటి, చెప్పు ముకుంద, ఇప్పుడు నువ్వు వెళ్ళి పెద్దమ్మకి ఏం ఏంటి సరోగసి పద్ధతి ద్వారా బిడ్డను కనాలి అని సరోగసిని నిన్నే తీసుకున్నాము అని చెప్పేసి అసలు నిజాన్ని చెప్తావా, సరే అయితే చెప్పు.
లేదు సిరి.
మురారి ఇప్పుడు నువ్వేమంటున్నావు, నువ్వే వెళ్ళి నిజాలు చెప్తావా అని చెప్పేసి ముకుంద అనడంతో ఇప్పుడు మాకు అసలు అలాంటి అవసరం లేదు ముకుంద, ఎందుకంటే కృష్ణ ఆల్రెడీ ప్రెగ్నెంట్. కానీ మురారి చెప్పడంతో ఆ మాటలకు ముకుంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మురారి నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, కృష్ణ ప్రెగ్నెంట్ ఏంటి, ఇప్పుడు మాకైతే చాలా సంతోషంగా ఉంది, ఇక ఇప్పుడు నువ్వు ఆదర్శను పెళ్లి చేసుకుంటావో లేకపోతే నీ చేతిలో నువ్వే పెళ్లిని క్యాన్సిల్ చేసుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం, అది నీ జీవితానికి వదిలేస్తున్నాను, మాకు సంబంధం లేదు అని చెప్పేసి మురారి చెప్పడంతో ఏంటి మురారి అలా మాట్లాడుతున్నావు, నేను అసలు ఊరుకోను, నేను ఒప్పుకోను అని చెప్పేసి అంటుంది ముకుంద. ఏంటి ఒప్పుకునేది, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మాకు అనవసరం, నువ్వు అసలు ముందు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటాడు మురారి. ఏంటి మురారి అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ముకుంద అనడంతో ఒక్కసారిగా కృష్ణ ముకుంద చెంప చెల్లుమనిపిస్తుంది. బిడ్డ భూమి మీదకి రానివ్వకుండా మా బిడ్డ లేకుండా అబార్షన్ చేయించుకున్నందుకు ఒక రకంగా అది మంచిదే అయ్యింది, అసలు నా కళ్ళ ముందు కనిపించడానికి వీల్లేదు, అంటే నువ్వు చేసిన పనులన్నీ కూడా నేను పెద్ద అత్తయ్యకు చెప్పేస్తాను, రజనీ ఆంటీతో కలిసి ఏం మాట్లాడావో అవన్నీ విషయాలు కూడా నాకు తెలుసు, మూసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పేసి అంటూ కృష్ణ అయితే ముకుందనైతే బయటకైతే గంటేస్తుంది. కృష్ణ నువ్వు అలా చేసావు, అసలు ఇప్పుడు ఏమనుకుంటాడు ఆదర్శ్ అని చెప్పేసి మురారి అనడంతో అవును సార్ ఇప్పుడు అలానే చేయాలి, అంటే ఆదర్శను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఈ పెళ్లి కనుక ఆపకపోతే నిజాలని బయట పెడతాను, అసలు ఏ రకంగా బెదిరిస్తుందో మీరే చూస్తున్నారు కదా, దానికి నేను ప్రెగ్నెంట్ అయ్యాను కాబట్టి సరిపోయింది, పోతే ఎంత ప్రమాదం జరుగుండేది కానీ అంటూ కృష్ణ మురారితో మాట్లాడేసరికి ఇక వెంటనే అక్కడి నుంచి ముకుంద అయితే గదిలోకి అయితే వచ్చేస్తుంది. కృష్ణ ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకున్న ముకుంద ఏం చేయబోతుంది, ఆదర్శని తిరిగి పెళ్లి చేసుకోబోతుందా, లేకపోతే కృష్ణ కడుపులో ఉన్న బిడ్డను మరోసారి కృష్ణ కడుపులో ఉన్న బిడ్డను మరోసారి చంపాలని ప్రయత్నిస్తుందా, అసలు ఏం చేయబోతుంది, ఇవన్నీ కూడా మరి క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే అప్కమింగ్ ఎపిసోడ్లో కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఎలా జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా channel Krishna Mukunda Murari serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీరు డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.